గుడంబ స్థావరాలపై ఎక్సైజ్ పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి, తారుపల్లి, పందిళ్ల గ్రామంలోని గుడంబ స్థావరాలపై సుల్తానాబాద్ ఎక్సైజ్ సిఐ ఆనందరావు ఆధ్వర్యంలో గుడంబ స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 350 లీటర్ల బెల్లం పానకం, 13 లీటర్ల సారను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు. దాడిలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్టు సిఐ తెలిపారు. గుడంబ స్థావరాలు నిర్వహిస్తే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు. అక్రమంగా గుడంబ తయారు చేసిన, అమ్మినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. ఈ దాడుల్లో హైదరాబాద్, కరీంనగర్, పెద్దపల్లి ఎక్సైజ్ టీమ్స్ పాల్గొన్నాయి.
పల్లి గ్రామ శివారులో, పెగడపల్లి తాండాలో మరియు గ్రామ శివారులో విస్తృతమైనటువంటి గుడుంబ దాడులు చేయడం జరిగింది. మరి ఈ దాడుల్లో ఇప్పటివరకైతే 220 లీటర్ల బెల్లం పానకాన్ని మేము పట్టుకోవడం జరిగింది. మరి ఇట్టి పానకం ఎవరిది అనేటువంటి విషయాల్లో మేము ఆరా తీస్తున్నాం. మరి దాన్ని త్వరలో అది ఎవరు పెట్టారనేటువంటి వ్యక్తులను మేము పట్టుకుంటాం. ఇంకా మీ ద్వారా మేము ఈ గుడుంబ విక్రయదారులు కానీ, ఇది డిస్టిలేషన్ అంటే తయారు చేసేటువంటి వారికి ఒక హెచ్చరిక ఏంటంటే, మీరు గనక ఇంకా మానుకోకుండా ఇదే విధంగా చట్ట వ్యతిరేకమైనటువంటి ఈ గుడుంబ ని తయారు చేసి సరఫరా చేస్తున్నటువంటి, అమ్మడం చేస్తున్నటువంటి పక్షంలో మీ మీద మరి మేము పీడీ యాక్టులు పెట్టడానికి కూడా వెనకాడము. మరి ఇది ఒక హెచ్చరికలాగా మీరు తీసుకోవాలని చెప్పేసి కూడా.